దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. సకలవాణి, ఆలేరు, ఈసాలు ఏ నదికి చెందిన ఉపనదులు? మూసీ నదికి. తెలంగాణలో బంగారు నిల్వలు ప్రధానంగా ఏ ప్రాంతంలో ఉన్నాయి? గోదావరి, కిన్నెరసాని నదుల సంగమంలో. ఇత్తడి కళకు ప్రపంచ ప్రఖ్యాతి చెందిన పెంబర్తి ఏ జిల్లాలో ఉంది? వరంగల్లు జిల్లాలో. మన రాష్ట్రంలో మహబూబ్ ఘాట్ శిఖరం ఏ కొండలలో ఉంది? నిర్మల్ గుట్టలలో. ఏ అభయారణ్యం ద్వారా కడెం నది ప్రవహిస్తోంది? కవ్వాల్ అభయారణ్యం. రైస్ బౌల్ ఆఫ్ తెలంగాణగా ఏ జిల్లాను పిలుస్తారు? కరీంనగర్ జిల్లాను. హరిద్ర, గోదావరి, మంజీరా నదులు ఏ ప్రాంతంలో త్రివేణి సంగమంగా ఏర్పడతాయి? కందకుర్తి. తెలంగాణలోని ఏ జిల్లాను ల్యాండ్ ఆఫ్ టెంపుల్స్గా పిలుస్తారు? మహబూబ్ నగర్. 2011 జనాభా లెక్కల ప్రకారం తెలంగాణలో గ్రామీణ జనాభా వాటా ఎంత? 61.33%. సింగరేణి థర్మల్ పవర్ స్టేషన్ ఏ జిల్లాలో ఉంది? ఆదిలాబాద్ జిల్లాలో. భద్రాచలం పేపర్ బోర్డ్ లిమిటెడ్ను ఎక్కడ స్థాపించారు? సారపాకలో. సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్ కేంద్ర కార్యాలయం ఎక్కడ ఉంది? కొత్తగూడెంలో. మన రాష్ట్రంలో ఒండ్రు నేలలు ఎంత శాతం విస్తరించి ఉన్నాయి? 20%. ఏ రాష్ట్రం తెలంగాణలోని ఎక్కువ జిల్లాలతో సరిహద్దులు కలిగి ఉంది? కర్ణాటక రాష్ట్రం. మన రాష్ట్రంలో ఫెల్డ్ స్పార్ను అధికంగా ఉత్పత్తి చేస్తున్న జిల్లా ఏది? మహబూబ్ నగర్ జిల్లా. మన రాష్ట్రంలో మొదటిగా నిర్మించిన థర్మల్ పవర్ స్టేషన్ ఏది? Hussain Sagar thermal power station. తెలంగాణలో అతి పొడవైన జాతీయ రహదారి ఏది? 44. 3 మీటర్ల ఎత్తు ఉన్న శివలింగంకు ప్రసిద్ధి చెందిన కూసుమంచి ఏ జిల్లాలో ఉంది? ఖమ్మం జిల్లాలో.
ప్రసిద్ధి చెందిన కొలనుపాక జైన దేవాలయం ఏ జిల్లాలో ఉంది? నల్గొండ జిల్లాలో. 2011 జనాభా లెక్కల ప్రకారం మన రాష్ట్రంలో స్త్రీ పురుష నిష్పత్తి అధికంగా ఉన్న జిల్లా ఏది? నిజామాబాద్. మన రాష్ట్రంలో భారజల కేంద్రంను ఎక్కడ స్థాపించారు? మణుగూరులో. తెలంగాణలో కాల్వల ద్వారా నికర నీటిపారుదల విస్తీర్ణం అధికంగా ఉన్న జిల్లా ఏది? నల్గొండ. తెలంగాణలో లక్ష్మీదేవిపల్లి కొండ ఏ జిల్లాలో ఉంది? మెదక్ జిల్లాలో. తెలంగాణలో అత్యధిక పంట సాంద్రత ఉన్న జిల్లా ఏది? నిజామాబాద్. ఆసియాలోకెల్లా అతిపెద్ద చక్కెర కర్మాగారమైన Nijam Sugar Factory ఎక్కడ ఉంది? షక్కర్ నగర్లో. నిర్మల్ కొయ్యబొమ్మలను ఏ కలపతో తయారు చేస్తారు? పునికి. 2011 జనాభా లెక్కల ప్రకారం తెలంగాణలో పురుషుల అక్షరాస్యత రేటు అధికంగా ఉన్న జిల్లా ఏది? హైదరాబాద్. తెలంగాణలో విస్తీర్ణం దృష్ట్యా అతిపెద్ద రెండు జిల్లాలు వరుసగా మహబూబ్ నగర్ మరియు Adilabad. Seed bowl of Telangana అని పిలిచే అంకాపూర్ ఏ జిల్లాలో ఉంది? నిజామాబాద్ జిల్లాలో. న్యూక్లియర్ ఫ్యూయల్ కాంప్లెక్స్ ఏ ఖనిజాన్ని శుద్ధి చేస్తుంది? యురేనియంను. ఏ మృత్తికలు జలదాన శక్తిని అధికంగా కలిగి ఉంటాయి? నల్లరేగడి మృతికలు. తెలంగాణ రాష్ట్రానికి వాయువ్యంలో సరిహద్దుగా ఉన్న రాష్ట్రం ఏది? మహారాష్ట్ర. కాకతీయుల కాలానికి చెందిన నీటిపారుదల సౌకర్యాలు ఏవి? రామప్ప చెరువు, పాకాల చెరువు, లక్కవరం చెరువు. దక్షిణ భారతదేశంలో అత్యధికంగా గచ్చుకు ఉపయోగపడుతున్న తాండూర్ నీలి సున్నపురాయి బండలు ఏ జిల్లాలో లభిస్తున్నాయి? రంగారెడ్డి జిల్లాలో. silk city of తెలంగాణగా ప్రసిద్ధి చెందింది ఏది? పోచంపల్లి.
పర్యాటక ప్రాంతమైన మల్లారం అటవీ ప్రాంతం ఏ జిల్లాలో ఉంది? నిజామాబాద్ జిల్లాలో. ప్రత్యేకంగా ఉత్తర తెలంగాణ ప్రాంతంలో వర్షాకాలంలో అధిక వర్షపాతం సంభవించడానికి కారణం ఏమిటి? బంగాళాఖాతంపై నుంచి గంగా మైదానానికి పయనించే అల్పపీడనాలు. Sriram Sagar Project స్టేజ్ 2 ద్వారా లబ్ధి పొందిన జిల్లాలు ఏవి? ఖమ్మం జిల్లా, నల్గొండ జిల్లా, వరంగల్ జిల్లా. పిల్లలమర్రి జింకల పార్క్ ఏ జిల్లాలో విస్తరించి ఉంది? మహబూబ్ నగర్. రాశి సిమెంట్ కార్పొరేషన్ ఎక్కడ ఉంది? వాడపల్లి, నల్గొండ జిల్లాలో. కేశోరాం సిమెంట్ ఎక్కడ ఉంది? బసంత్ నగర్, కరీంనగర్ జిల్లాలో. అసోసియేట్ సిమెంట్ కంపెనీ ఎక్కడ ఉంది? మంచిర్యాల, ఆదిలాబాద్ జిల్లాలో. దక్షిణ మధ్య రైల్వేను ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? 1966లో. తెలంగాణలోని వ్యవసాయ వాతావరణ మండలాలలో దక్షిణ తెలంగాణ మండలం ఎక్కడ ఉంది? పాలెంలో. తెలంగాణలోని వ్యవసాయ వాతావరణ మండలాలలో మధ్య తెలంగాణ మండలం ఎక్కడ ఉంది? వరంగల్లులో. తెలంగాణలోని వ్యవసాయ వాతావరణ మండలాలలో అధిక ఎత్తులో ఉన్న గిరిజన ప్రాంతాల మండలం ఎక్కడ ఉంది? చింతపల్లిలో. కడెం నది జన్మస్థానం ఎక్కడ? బొత్తాయి గ్రామం. వార్ధా నది జన్మస్థానం ఎక్కడ? సాత్పురా పర్వతాలలో ఉన్న ముల్తాయి సమీపంలో. మంజీరా నది జన్మస్థానం ఎక్కడ? బాలాఘాట్ కొండలు. ఏ జిల్లాలో మూసీ నది ప్రవహిస్తుంది? నల్గొండ జిల్లాలో, హైదరాబాద్ జిల్లాలో, రంగారెడ్డి జిల్లాలో. దేవాదుల ఎత్తిపోతల పథకం ఎక్కడ ఉంది? వరంగల్లులో. Sriram Sagar Project ఎక్కడ ఉంది? నిజామాబాద్లో. నెట్టెంపాడు ఎత్తిపోతల పథకం ఎక్కడ ఉంది? నల్గొండ జిల్లాలో. వరంగల్ జిల్లాకు చెందిన కొందరు ప్రముఖులు ఎవరు? కాళోజీ నారాయణరావు, దాశరథి కృష్ణమాచార్యులు, చుక్కా రామయ్య.
ఆదిలాబాద్ జిల్లాలో ఉన్న జలపాతాలు ఏవి? పొచ్చర జలపాతం, గుండాయి జలపాతం, గాయత్రి జలపాతం. తెలంగాణలోని రాఖీ గుట్టలు ఏ జిల్లాలో ఉన్నాయి? కరీంనగర్ జిల్లాలో. తెలంగాణలోని కందికల్ గుట్టలు ఏ జిల్లాలో ఉన్నాయి? వరంగల్ జిల్లాలో. తెలంగాణలోని అనంతగిరి కొండలు ఏ జిల్లాలో ఉన్నాయి? రంగారెడ్డి జిల్లాలో. క్రీస్తు శకం 1591లో ప్లేగ్ వ్యాధి నిర్మూలనకు గుర్తుగా మహమ్మద్ కులీ కుతుబ్ షా నిర్మించిన కట్టడం ఏది? చార్మినార్. నటరాజ్ స్పిన్నింగ్ మిల్లు స్థాపిత ప్రదేశం ఏది? నిర్మల్. తెలంగాణ స్పిన్నింగ్ మిల్ స్థాపిత ప్రదేశం ఏది? బాలానగర్. సూర్యవంశీ స్పిన్నింగ్ మిల్ స్థాపిత ప్రదేశం ఏది? భువనగిరి. ప్రాణహిత నది Kaleshwaram వద్ద ఏ నదిలో కలుస్తుంది? గోదావరి నదిలో. మూసీ నది వాడపల్లి వద్ద ఏ నదిలో కలుస్తుంది? కృష్ణా నదిలో. మంజీరా నది కందకుర్తి వద్ద ఏ నదిలో కలుస్తుంది? గోదావరి. రాజోలీ బండ మళ్లింపు పథకం ఏ నదిపై నిర్మించారు? తుంగభద్రా నదిపై. సింగూర్ ప్రాజెక్ట్ ఏ నదిపై నిర్మించారు? మంజీరా నదిపై. కోయల్ సాగర్ ఎత్తిపోతల పథకం ఏ నదిపై నిర్మించారు? కృష్ణా నదిపై.
మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుంటాం. Thank you for watching.